అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి కూడా dhyanam చేయడానికి ఏర్పాట్లు చేసుకున్నారా? నేను వీడియో చేసిన ప్రతిసారి కూడా ఈ dhyanam చేశారా అనే టాపిక్ని అడుగుతూ ఉంటాను. ఎందుకు అంటే ఎవరైనా సరే ఈరోజు ఇంకా dhyanam చేయకుండా ఉంటే దాన్ని కంటిన్యూ చేస్తారు అని, ఆ ధ్యానాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారు, వాటి మంచి ఫలితాలన్నీ కూడా పొందుతారు అని. ఓకే, సబ్జెక్ట్లోకి వెళ్దాం. నిన్న విశ్వశక్తిని ఎలా ఉపయోగించుకోవాలి, మన శరీరంలోకి ఆల్రెడీ వచ్చి చేరిన విశ్వశక్తిని ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని గురించి నిన్న మాట్లాడుకున్నాం. ఈరోజు అదే విశ్వశక్తిని ఇంకా ఎలా ఉపయోగించుకోవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. మన లోపలికి ఈ ఈ శ్వా వచ్చే శ్వాసని మనం ఎప్పుడైతే గమనిస్తూ ఉంటామో ఆ శ్వాస నిదానం అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ శ్వాస నిదానం అయిపోయిందో బ్రహ్మరంధ్రం యాక్టివేషన్లోకి వచ్చి దాని నుంచి cosmic energy మన లోపలికి రావడం అనేది బిగిన్ అవుతుంది. ఇది ఎప్పుడైతే పూర్తిగా మన లోపలికి నిండిపోతూ ఉంటుందో ఈ నిండిపోయిన విశ్వశక్తి మన శారీరక అవసరాలకి, ఆధ్యాత్మిక అవసరాలకి అన్నిటికీ కూడా పనికొస్తూ ఉంటుంది. వీటన్నిటికి పాను మిగిలింది మన కోరికలు ఉండే కోరికలు ఉంటాయి కొన్ని. ఆ కోరికలు అవసరాలు తీరటానికి కూడా ఈ విశ్వశక్తి పనికొస్తూ ఉంటుంది. మన జీవితంలోకి ఏది జరుగుతూ ఉంటే దాన్ని మనం తీసుకోలేము. మనకు కావాల్సిన విధంగా జరిగితేనే మనం జీవితాన్ని సంతోషంగా తీసుకోగలుగుతూ ఉన్నాం. మరి మనకు కావాల్సిన విధంగా జరగాలి అంటే ఈ విశ్వశక్తిని వాడుకోవటం చేయాలి. దానికోసమే రాత్రిపూట పడుకోవటానికి ముందు అన్నీ సిద్ధం చేసుకొని ఇంకా లాస్ట్లో పడుకుంటాను, ఇంకా నిద్రపోవటానికి రెడీ అయ్యాను అనుకున్నప్పుడు అప్పుడు ధ్యానానికి కూర్చోవాలి. అదే మంచం మీద కావచ్చు, మీరు ఎక్కడ పడుకుంటే అక్కడ, కింద కావచ్చు, చాప మీద కావచ్చు, డాబా మీద కావచ్చు, ఎక్కడ మీరు ఎక్కడ నిద్రపోవటానికి రెడీ చేసుకుంటారో అక్కడ. దానికి నియమనిష్టలు లేవు, దానికి అంటూ ముట్టు మైల ఇవి లేవు. ఆ రాత్రిపూట ధ్యానానికి అంతా క్లియర్ అయిన తర్వాత dhyanam చేయటానికి ముందు మీ కోరికని మనసులో ఒక ఐదు నిమిషాల పాటు మననం చేయాలి. కోరిక అంటే ఏం కావాలో దానిని మాత్రమే అనుకోవాలి, ఏం వద్దో కాదు. ఏం వద్దో కాకుండా మీకు ఏం కావాలో ఆ కావాల్సిన దాని గురించి ఇలా జరిగితే బాగుంటుంది, ఇలా జరిగితే బాగుంటుంది, ఇలా జరగాలి అనేది లోపల ఒక ఐదు నిమిషాల పాటు అనుకోవాలి. ఒకటికి ఏడు ఎనిమిది సార్లు అనుకోవాలి. రాత్రిపూట పడుకోవటానికి ముందు ధ్యానంలో కూర్చొని ఒక ఎనిమిది తొమ్మిది సార్లు అనుకున్న తర్వాత ఇంకా దాన్ని పక్కన పడేసి శ్వాసను గమనిస్తూ కూర్చోవాలి. ఎప్పుడైతే మనకి ఇంక నిద్ర వస్తుంది అనిపించిందో, అది ఐదు నిమిషాలకు వచ్చినా పర్లేదు, పది నిమిషాలకు వచ్చినా పర్లేదు, అరగంటకు నిద్ర వచ్చినా పర్వాలేదు, ఎంత టైం కూర్చోవాలి అని లేదు. మీకు ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు ఇంకా కళ్ళు తెరవకుండా అట్లానే మంచం మీద పడుకొని నిద్రపోవటం కనుక ప్రాక్టీస్ చేస్తే ఈ ఈ విశ్వశక్తి మన మన కోరికని ఆ విశ్వానికి కనెక్ట్ చేస్తుంది. ఎప్పుడైతే విశ్వానికి కనెక్ట్ అయిందో అది ఇంకా తొందరగా మేనిఫెస్టేషన్ అవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. రాత్రిపూట పడుకోబోయే ముందు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మనసులో మనకు కావాల్సిన దాని గురించి మాత్రమే ఆలోచించి, కళ్ళు మూసుకొని ధ్యానానికి కూర్చొని ఆలోచించి, ఆ తర్వాత ఈ ఒక తొమ్మిది సార్లు ఆ కోరికని ఆలోచించి దాన్ని పక్కన వదిలేసి శ్వాసను గమనిస్తూ నిద్ర రాగానే కళ్ళు తెరవకుండా నిద్రపోవాలి. ఆ మంచం మీద అట్లానే పడుకొని కళ్ళు తెరవకుండా పడుకొని నిద్రపోతే చాలు. ఇట్లా కొద్ది రోజులు అయ్యేటప్పటికీ మేనిఫెస్టేషన్ అవుతుంది అది. ఎందుకు అంటే ఆ విశ్వానికి కనెక్ట్ చేస్తుంది అనమాట. రాత్రంతా కూడా మనం ఆత్మశక్తిలో లీనమై ఉంటాం. ఈ ఆత్మశక్తి ఆ విశ్వానికి కనెక్ట్ చేస్తుంది. చాలా సులభమైన పద్ధతి. ఈ దీంట్లో వచ్చే కలల్ని, జరిగే వాటిని కూడా మనకి తెలుస్తూ ఉంటాయి బాగా. తొందరగా అది మన అవసరాలను తీర్చడానికి, కోరికలను తీర్చడానికి కూడా బాగా పనికొస్తుంది. దీన్ని కూడా ప్రయత్నించి చూడండి. రాత్రిపూట నిద్రపోయే టైంలో కాబట్టి అందరికీ కుదురుతుంది. తొమ్మిది సార్లు అనుకోండి, హ్యాపీగా పడుకొని నిద్రపోండి. Okay, thank you.